హోల్సేల్ ధరలకే రీటైల్ అమ్మకం. Buy gold at wholesale price. Shanti Jewellery, Nellore.
నల్లి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎందుకు ఓడిపోతున్నామో తెలుసుకోగలిగితే కానీ ఎలా గెలవాలో తెలుస్తుంది, అర్థమవుతుంది అంటారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా కరెక్ట్ అండి. ఇది ఎన్నిసార్లైనా మనం ఫెయిల్ అవ్వచ్చు, తప్పులేదు. ఎందుకంటే మనకంటారు చూసారా, failures are the stepping stones of success అని. ఆ మాటలోనే ఉంది, failures are the stepping stones to success. అంటే ప్రతి ఫెయిల్యూర్ని కూడా నువ్వు ప్రాతిపదిక ప్రకారం దాన్ని మళ్ళీ నువ్వు ఇంకో మెట్టులాగా చేసుకోవాలి.
ఓకే.
అంతే తప్ప ప్రతి ఫెయిల్యూర్ని అలా ఫెయిల్ అయిపోయిందిలే మళ్ళీ మొదలెడదాం మళ్ళీ మొదలెడదాం అనుకున్నారనుకోండి, అప్పుడు ఇవి స్టోన్స్ అన్ని కూడా ఒక కుప్పలా తయారవుతాయి అంతే. ఆ కుప్ప వల్ల మనకి లాభమేమీ లేదు. మన ఈ మాటలోనే మనకి ఏమన్నారంటే, కుప్పలా వేయమాకు, ఒకవేళ నీ ఫెయిల్యూర్సే రాళ్ళు అనుకుంటే ఒకదాని మీద ఒకటి పేర్చి కనీసం నీ ఎత్తైనా పెంచుకో అని అర్థం. ఫెయిల్యూర్ మేనేజ్మెంట్ అనేది ఒక నైపుణ్యం అండి.
అవును.
మనం ఎలా అయితే టైం మేనేజ్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఉంటుందో అదేవిధంగా ఫెయిల్యూర్ మేనేజ్మెంట్ అంటే ఒక ఫెయిల్యూర్ వల్ల మనకు వచ్చే మానసికమైన బాధ కానివ్వండి, మనం కొంచెం సైకలాజికల్గా కాస్త డిప్రెస్ అవ్వటం కానీ, సాడ్ అవ్వటం కానీ, లేకపోతే కాన్ఫిడెన్స్ కోల్పోవటం కానీ, ఇవన్నీ సహజంగానే కొంత జరుగుతాయి. అయితే వీలైనంత తొందరగా వాటిలోంచి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మనం ప్రయత్నించేటప్పుడు మన పాత ప్రయత్నం తాలూకు మనం తప్పులు ఏం చేశాము అనేది అనలైజ్ చేసుకోవాలి.
అవును.
ఇవాల్యుయేషన్ అంటారు దీన్ని. సో మనం ఖచ్చితంగా ఇవాల్యుయేట్ చేసుకోవాలి. మీరు చూడండి, ఎంత గొప్ప క్రీడాకారులు కానీ వాళ్ళు ఉన్నారనుకోండి, ప్రతి వాళ్ళు వాళ్ళ మ్యాచ్ చూస్తారు. వాళ్ళ మ్యాచే కాదు, వీళ్ళు ఇప్పుడు ఏ దేశంతో ఆడబోతున్నారో ఆ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరెవరితో ఎలా వేశారు, ఇదంతా అనలైజ్ చేస్తారు వాళ్ళు.
అవును. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే సూర్యకుమార్ యాదవ్ ఈ మధ్యకాలంలో టీ20లో బాగా సక్సెస్ అయ్యారు.
యా, ఎస్, ఎగ్జాక్ట్లీ,
అతని మిస్సెస్ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఇదే మాట.
ఇదే మాట. ఆహా,
సూర్యకుమార్ ఆడినటువంటి గేమ్ని ఇంటికి వచ్చిన తర్వాత పదే పదే చూస్తారు, ఎక్కడ తను ఫెయిల్ అయ్యారు, ఆ ఫెయిల్యూర్ నుంచి ఏం నేర్చుకోవాలనేది పదే పదే చూస్తారు.
ఎగ్జాక్ట్లీ,
ఆ చూసిన దాన్ని అధిగమించడానికి ఏం చేయాలనేది కూడా ప్లాన్ చేసుకుంటారని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. చూడండి, వాళ్ళు సక్సెస్ అవ్వడానికి వాళ్ళ పని ఏం చేశారు, ఎక్కడ తప్పు చేశారు, ఎక్కడ మెరుగు చేస్తున్నారు. ఒకటి ఎదుటి క్రీడాకారుడి యొక్క స్టైల్ అర్థం చేసుకోవటానికి కోసం కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటారు. దాన్ని బట్టి వాళ్ళ క్యాలిక్యులేషన్ వాళ్ళకు ఉంటుంది కదా, ఇతను ఇలా వేస్తారు, లేదంటే కోచెస్ అయినా లేకపోతే అనలైజ్ చేసే వాళ్ళైనా సరే, ఎక్స్పర్ట్స్ అయినా సరే వీళ్ళకి అలాంటి ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా మనం ఒకదానికోసం ప్రయత్నించాం, ఫెయిల్ అయితే అయ్యాం, కానీ మళ్ళీ ఒకసారి మనం వెనక్కి వెళ్ళి ఒకసారి దాన్ని మొత్తాన్ని కూడా రివ్యూ చేసుకోవాలి. రివ్యూ చేసుకొని స్టెప్ వైజ్ రివ్యూ చేసుకోవాలి, ఎక్కడ మనకి తేడా కొట్టింది అంటే రివర్స్ ఇంజనీరింగ్ అంటే వెనక్కి వెళ్ళాలి, ఫెయిల్యూర్ దగ్గర నుంచి వెనక్కి వెళ్ళాలి, ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ కరెక్ట్గా ట్రేస్ చేయగలుగుతాం. అప్పుడు మనం ఎక్కడ తప్పు చేసాం, అది వ్యక్తుల వల్ల అవ్వచ్చు, నిర్ణయాల వల్ల కావచ్చు, లేకపోతే మనం సరైన సమయంలో ఆ పని కరెక్టే కానీ మేబీ రాంగ్ టైంలో చేసుంటాము. ఇలాగా కాలానికి సంబంధించో, నిర్ణయాలకు సంబంధించో, వ్యక్తులకు సంబంధించో మనం చేసిన తప్పిదాలు అనేవి మనకు కనిపిస్తాయి.
ఆ సందర్భం
అప్పుడు మనం వాటిని మళ్ళీ కరెక్ట్ చేసుకొని మళ్ళీ మొదలు పెడతాం. ఇలా మొదలుపెట్టిన ప్రతిసారి ఏమవుతుందంటే మనకి అవగాహన వస్తూ ఉంటుంది. అందరూ చెప్పే ఎగ్జాంపుల్, ఎడిసన్ బల్బు కనుక్కునే లోపల కొన్ని వందల సార్లు ఫెయిల్యూర్ అయ్యారు.
అవును. ఫెయిల్ అయ్యారు.
వందల సార్లు ఫెయిల్యూర్ అయ్యారంటే ఆయన రోజు చేసిందే చేయలేదు, చేసిందే చేస్తుంటే ఇంకో 1000 సార్లు కూడా ఫెయిల్ అయ్యి ఉండేవారు. ఆయన కూడా అదే చెప్పారు, I learn how not to do a bulb for 100 times అని. ఎందుకంటే ప్రతిసారి ఆయన ఇంకోలా ట్రై చేస్తున్నారు, ఇంకోలా ట్రై చేస్తున్నప్పుడల్లా కూడా అంతకుముందు చేసిన తప్పు చేయకుండా ఇంకోసారి చేశారు. రైట్ బ్రదర్స్ ఏరోప్లేన్ కనుక్కున్న వాళ్ళు మొదటిసారి చేసినప్పుడు అది కుప్పకూలిపోయింది, కనుక్కున్నారు ఎక్కడ తప్పు చేశాము, ఏం చేశాము. ఇలాగా గుండు సూది తయారు చేయడం దగ్గర నుంచి పెద్ద పెద్ద రాకెట్స్ తయారు చేసేంత వరకు కూడా మిస్టేక్స్ అంటే ట్రయల్ బేసిస్లో ఖచ్చితంగా మిస్టేక్స్ జరుగుతాయి. ఆ మిస్టేక్స్ని అనలైజ్ చేశారు.
అవును.
అదే మన జీవితానికి కూడా అప్లై చేసుకోవాలి. కొంతమంది చూడండి, కొన్ని కొన్ని వ్యాపారాలు మొదలు పెడతారు, 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు అప్పు తెచ్చుకుంటారు, ఓ వ్యాపారం మొదలు పెడతారు, నెల నెలన్నర చేస్తారు. ఆ తర్వాత దాంట్లో ఏదో లాస్ వచ్చిందంటారు, ఆ షాప్ కట్టేస్తారు, ఆ సామాన్లంతా సర్దేసేస్తారు, ఓ 50,000 60,000 అప్పు తేలుతూ ఉంటుంది. మళ్ళీ ఇది కాదని మళ్ళీ ఇంకోటి మొదలు పెడతారు, మళ్ళీ ఇంకో చోట ఇంకోటి మొదలు పెడతారు. అంటే వాళ్ళు మళ్ళీ ఏమనుకుంటారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ తప్పిదం, వాళ్ళు చేసిన తప్పిదం ఏంటి అనేది సరిగ్గా రివ్యూ చేసుకోకపోవటం వల్ల ప్రతిసారి ఏవో అడ్డగోలు కారణాలు వెతుకుతారు.
అవును.
అక్కడ సరైన వాళ్ళు ఇప్పుడు చాలామంది ఈజీగా ఫుడ్ బిజినెస్ మొదలు పెట్టేస్తారు. కొద్ది రోజులకే అది మూతపడిపోయింది అనుకోండి, ఆ వంట వాళ్ళు దొరకలేదనో, ఆ ఏరియా సరైంది కాదనేమో, ఇలా ఏదో కారణం చెప్తారు. ఇది వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ మొదలెడతారు, అందులో మళ్ళీ ఇంకోటి ఎవడో అంటారు. ఎంతకీ కూడా వేరే వేరే బయట కారణాలు అంటే సరిగ్గా కారణాలని అనలైజ్ చేయకపోవటం. అదే కరెక్ట్గా ఒకసారైనా సరే అక్కడ తప్పిదం అనేది నేను సరైన ప్రదేశాన్ని వెతుక్కోవట్లేదా, నా పని అనేది ఎక్కువగా ఇతర వ్యక్తుల మీద ఆధారపడి ఉందా, అప్పుడు సరైన వ్యక్తుల్ని నేను ఎంచుకోవటం లేదా, సరైన ప్రదేశం ఎంచుకోవట్లేదా, సరైన టైం ఎంచుకోవట్లేదా అని ముందు వాళ్ళు చేసుకొని వాళ్ళ మనసు, వాళ్ళ భావజాలం, వాళ్ళ కష్టం కూడా ఎందులో పెట్టగలరో ఆలోచించుకొని దాంట్లో వాళ్ళు వ్యాపారం చేస్తే మెల్లగా అయినా సరే సక్సెస్ అవుతారు.
అవును.
ఇదంతా కూడా ఫెయిల్యూర్ మేనేజ్మెంటే. మన తప్పుల నుంచి మనం అర్థం చేసుకోవాలి. సో అదేమీ చేయకుండా ఉత్తగా ఎక్స్టర్నల్ థింగ్స్ని చూసుకుంటూ ఉంటే ఎన్నిసార్లు అయినా అలా ఫెయిల్ అవుతూనే ఉంటారు. ఆ ఫెయిల్లో నుంచి ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది, అనవసరంగా వాళ్ళు బాధపడుతూ ఉంటారు, ఇతరులని ఇబ్బంది పెడుతూ ఉంటారు.
ఓకే నళిని గారు, ధన్యవాదాలు.
Thank you.